నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. సోషల్ మీడియాలో రాజకీయ పోస్టులకు సంబంధించి కేసులలో తెలంగాణ కోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. ముఖ్యంగా నల్లబాలు అలియాస్ శశిధర్ గౌడ్ కేసుల విచారణ సందర్భంగా పోలీసులను, ప్రభుత్వాన్ని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ ప్రేరేపిత ఫిర్యాదులతో సోషల్ మీడియాలో చేసిన విమర్శలను ఆధారంగా చేసుకుని ఇష్టం వచ్చినట్లు కేసులు నమోదు చేయడంపై High Court అసహనం వ్యక్తం చేసింది. పోలీసుల తీరుతో కేసులతో పాటు కోర్టులలో పిటిషన్లు పెరిగిపోయాయని వ్యాఖ్యానించింది. సోషల్ మీడియాలో విమర్శలు చేసినా, సంబంధం లేని వ్యక్తి వచ్చి ఫిర్యాదులు చేసినా కేసులు నమోదు చేస్తారా? పోలీసులను నిలదీసిన పరిస్థితి కనబడుతుంది. కనీసం చట్టాలనైనా పట్టించుకోరా? సుప్రీంకోర్టు, High Court జారీ చేసిన మార్గదర్శకాలను ఉల్లంఘిస్తారా అని ప్రశ్నించింది కోర్టు. ఇష్టం వచ్చినట్లు ఎఫ్ఐఆర్ల పోలీసుల తీరుపై హైకోర్టులో అసహనం వ్యక్తం చేసింది. ఇకపై ఇష్టారీతిన కేసులు పెడతామంటే చెల్లదని తెలంగాణ High Court పోలీసులకు స్పష్టం చేసింది. కేసులు నమోదు చేసే ముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల సూచనలు తీసుకోవాలని కూడా సూచించింది. ఇక కేసు నమోదుకు ముందే ప్రాథమిక దర్యాప్తు చేయాలన్న కనీస విధిని మర్చిపోవద్దని హెచ్చరించింది. బీఆర్ఎస్ పార్టీ ఇటు మరోవైపు సోషల్ మీడియా పెట్టిన పోస్టులను రీట్వీట్ చేసిన దుర్గం శశిధర్ గౌడ్ అలియాస్ నల్లబాలుపై పోలీసులు నమోదు చేసిన కేసులను కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. నిజానికి సోషల్ మీడియా ఎక్స్ అకౌంట్లలో కాంగ్రెస్ పార్టీపై, సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నల్లబాలు అలియాస్ శశిధర్ గౌడ్పై పోలీసులు 3 ఎఫ్ఐఆర్ల నమోదు చేశారు. No vision, no mission, only 20% రాష్ట్రానికి తెగులు, కాంగ్రెస్ కీడు, సీఎం రేవంత్ రెడ్డిది 20% కమిషన్ పాలన, ప్రభుత్వానికి విజన్ లేదు, మిషన్ లేదు లాంటి పోస్టులకు సంబంధించి పోలీసులు 3 కేసులు పెట్టారు. ఆ తర్వాత నల్లబాలును అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఆయన 20 రోజుల పాటు జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రామగుండం, కరీంనగర్, గోదావరిఖని 1 పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులను కొట్టివేయాలని కోరుతూ నల్లబాలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ తుకారాంజీ సంచలనమైన తీర్పునిచ్చారు. రాజకీయ విమర్శలు చేస్తే క్రిమినల్ కేసులేంటని పిటిషనర్ తరపు న్యాయవాది టీవీ రమణరావు వాదనలు వినిపించారు. నల్లబాలువి క్రిమినల్ చర్యలు కావు, రాజకీయ విమర్శలు, దీనికే హింస, దురుద్దేశం, అల్లర్లు సృష్టించే పోస్టులంటూ ప్రభుత్వం కేసులు పెట్టించింది. పోలీసులు బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత చట్టంలోని సెక్షన్లు 192, 352, 353 కింద కేసులు నమోదు చేయడం చెల్లదన్నారు. ఒకవేళ పిటిషనర్ పెట్టిన పోస్టులతో కీర్తి ప్రతిష్టలు దెబ్బతిన్నాయి అనుకుంటే నేరుగా సీఎం లేదా ఆయన పార్టీ ఫిర్యాదు చేయాలి తప్ప ఇతరులు కాదని తెలిపారు. ఇక థర్డ్ పార్టీ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం చట్ట విరుద్ధమని పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం తరపు వాదనలు వినిపించిన న్యాయవాది నల్లబాలు ఇలాంటి ఇతర కేసులలోనూ నిందితుడిగా ఉన్నారు. కావాలని సీఎంను కించపరుస్తూ ప్రజలలో సీఎంపై ఆగ్రహం కలిగించేలా పోస్టులు పెట్టారని, అందుకే కేసుల విచారణ కొనసాగించాలని హైకోర్టును కోరారు. రెండు వర్గాల వాదన తర్వాత నల్లబాలుపై నమోదైన కేసులను కొట్టివేస్తూ పోలీసులకు కీలక ఆదేశాలు ఇవ్వడంతో పాటు కేసుల నమోదుపై తెలంగాణ High Court కీలకమైన మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. రాజకీయ విమర్శలు, విమర్శనాత్మకమైన పోస్టులు చేసినంత మాత్రాన క్రిమినల్ కేసులు నమోదు చేయవద్దని స్పష్టం చేసింది. ఈ మేరకు జస్టిస్ ఎన్ తుకారాంజీ కీలక తీర్పును కూడా వెలువరించింది కోర్టు. ప్రశ్నిస్తున్న గొంతుకలను నొక్కుతారా? థర్డ్ పార్టీ ఫిర్యాదులతో కేసుల? వాస్తవానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సోషల్ మీడియా వారియర్లు, డిజిటల్ మీడియా జర్నలిస్టులపై ఇష్టానురీతిగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే కేసులు నమోదు చేస్తూ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న వారిపైన కేసులు పెట్టిస్తూ హుక్కుపాదం మోపుతుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ వందలాది మందిపై బోల్డని కేసులు కూడా నమోదయ్యాయి, ఇంకా అవుతూనే ఉన్నాయి. ఇందులో మరో కోణం ఏంటంటే, ఒకరు ఒకరిని ప్రశ్నిస్తే ఎవరో ఎక్కడో ఉండి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్తూ పలు జిల్లాలలో పోలీసులకు ఫిర్యాదు చేయడం, వాటిని పరిశీలించకుండా చట్టాలను గౌరవించకుండా పోలీసులు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం విడ్డూరంగా ఉంటుంది. ఇక ఊరు పేరు లేని కేసులతో అనేక మందిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు పోలీసులు.